శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు మీరు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు మనోబలం తగ్గకుండా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సంఘటనల వలన మీరు నిరుత్సాహపడతారు, విచారం కలిగిస్తుంది. శత్రువుల జోలికి మీరు ఎట్టి పరిస్థితుల్లో పోరాదు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు మీ రోజుని రేపటి రోజున విజయవంతం చేసుకోవాలి అంటే గనుక మీ కృషిని, దృఢ సంకల్పాన్ని రేపటి రోజున బలంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ భావోద్వేగాలను రేపటి రోజున నియంత్రించుకోవాలి. ఏ పరిస్థితులలోనైనా కూడా మిమ్మల్ని మీరు రేపటి రోజున నియంత్రించుకోవాలి. ఇక మీ జీవితంలో నూతన పోరాటాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ లక్ష్యాలను సాధించేందుకు మీరు దృఢ సంకల్పంతో రేపటి రోజు నుండి కూడా పోరాడాల్సి ఉంటుంది. మీ భావోద్వేగాలను రేపటి రోజున అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవాలి. ఏ పని చేస్తూ ఉన్నా కూడా పూర్తి క్లారిటీతో, ఏకాగ్రతతో చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థులతో పోరాడడానికి మీరు రేపటి రోజు నుండి కూడా సిద్ధంగా మారాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలలో మీకు కొంత ఇబ్బందికరంగా మారినా కానీ అనుకోకుండా ధన రాబడి పెరగబోతోంది. ఎవరో ఒకరు మీకు సహాయాన్ని అందిస్తారు. మిత్రులు కానీ, బంధువులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆర్థిక పరంగా మీకు సపోర్ట్గా నిలబడతారు. ఇక మీరు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి మీరు కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఎవరి మీద కూడా ఆధారపడకుండా మిమ్మల్ని మీరు ఆర్థిక పరంగా నిలబెట్టుకోవాలి. రేపటి రోజున మేషరాశి వారికి కొత్త వ్యక్తుల యొక్క పరిచయం ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా మీరు శుభవార్తలను అందుకుంటారు. వ్యవహార జయం కనబడుతోంది. మీ ఆలోచనలను రేపటి రోజున అనుకోకుండానే అమలు చేసేస్తారు. ఆలయాలను సందర్శించే విధంగా అవకాశం లభిస్తుంది. కొత్త వ్యాపారాలు మీరు చేపడతారు. ఉద్యోగస్తులకు రేపటి రోజున కొంత ఊరట అనేది కనిపిస్తోంది. ఇక రాజకీయ కళారంగంలో ఉన్న వాళ్లకు రేపటి రోజున అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించే విధంగా అవకాశం కనబడుతోంది. సమయం అనేది మీకు అనుకూలంగా మారనుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విదేశీ పర్యటన యోగం అనేది కనబడుతోంది. అది వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు. నూతన ప్రాజెక్ట్ అనేది మీరు అమలు చేస్తారు. రేపటి రోజున ప్రయాణం చేయాల్సినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రయాణంలో మీకు చక్కటి లాభమే చేకూరబోతూ ఉంది. నూతన పరిచయాల ద్వారా మీకు ఎంతో మంచి శుభయోగాలే ప్రాప్తించనున్నాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం, ఆవుకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించడం చేస్తే చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.